గుడ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు లక్ష్మి, నేను నిజాంపేటలో ఉంటా. మా గ్రేట్ అప్లైనర్స్ వచ్చేసి Kavitha madam, Akhila madam, Anil sir, Sandhya madam. ఈ వీడియో తీయడానికి కారణం, మనం మన వెస్టీజ్ గురించి బయటికి వెళ్ళి చెప్పినప్పుడు వెస్టీజ్లో డబ్బులు రావు, ఇట్లాంటి బిజినెస్లు చాలా చేసినాం చూసినాం అని చాలామంది అంటారు. కానీ మన వెస్టీజ్లో పని చేస్తే కంపల్సరీ డబ్బులు వస్తాయి. అంటే మన భూప్రపంచంలో ఇట్లాంటి అద్భుతమైన డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఎక్కడ లేదు. అంటే చాలా బిజినెస్ ఉన్నాయి, కానీ అదంతా డబ్బులు కట్టించడం, కట్టడం అట్లాంటివి చేసిన వాళ్ళు ఇట్లా మాట్లాడతారు అనమాట, వెస్టీజ్లో డబ్బులు రావనేసి. కానీ మన వెస్టీజ్లో కష్టపడితే కంపల్సరీ డబ్బులు వస్తాయి. చాలామంది బిజినెస్లకు వచ్చిన తర్వాత కూడా 1 మంత్, 2 మంత్స్, 3 మంత్స్ చూసి విడిచిపెడతారు. కానీ ఒక 6 మంత్స్ నుంచి 2 ఇయర్స్ మనం ఇందులో కంటిన్యూ అయితే కంపల్సరీ ఇన్కమ్ అనేది 50,000 నుంచి 1 లాక్ వరకు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎగ్జాంపుల్ మా మేడం ఉన్నారు. మేము స్టార్ట్ అయినప్పుడు మేము మార్చిలోనే స్టార్ట్ అయినాము. మా మేడం ఇన్కమ్ వచ్చేసి 3,634 rupees March income. November last month income వచ్చేసి 56,086 800 ప్లస్ ఉందన్నమాట. అంటే చూడండి, ఇక్కడ ఇన్కమ్ అనేది పెరిగింది తప్ప తగ్గలేదన్నమాట. ఈ నెల ఇన్కమ్, డిసెంబర్ ఇన్కమ్ వచ్చేసి 1 లాక్ ప్లస్. అంటే 56,000కి 1 లాక్కి ఓన్లీ 1 మంతే గ్యాప్ ఉంది. కానీ ఎంత మంచి సక్సెస్ అంటే అసలు మేడము డబల్ వచ్చినాయి అనమాట. అక్కడ ఇన్కమ్ అనేది డబల్ పెరిగింది. ఇందులో ప్రతి ఒక్కరికి ఇన్కమ్ ఉంటుంది లీడర్స్. ఎందుకంటే ఫస్ట్ అప్లైనరా డౌన్లైనరా అని ఉండదన్నమాట. మా గ్రేట్ అప్లైనర్స్ అఖిల మేడం గారు కూడా ఉన్నారు. అంటే మన కవిత మేడంని జాయిన్ చేసింది అఖిల మేడమే అనమాట. తనకి అన్నోన్ పర్సన్, కానీ అఖిల మేడము, కవిత మేడం ఇద్దరు 1 లాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకున్నారు. చూడండి, ఎవరు ఎప్పుడు వచ్చిండ్రు అనేది కాదు, మనం వర్క్ చేసుకుంటూ పోతే మన ఇన్కమ్ అనేది పెరుగుతుంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనేసి తీస్తున్న లీడర్స్. మా ఇన్కమ్ వచ్చేసి మేము స్టార్ట్ అయ్యి 8 మంత్స్, మార్చిలో స్టార్ట్ అయినాము. మా ఇన్కమ్ ఇప్పుడు వచ్చేసి 22,000 ఉంది. అంటే మా డాడీ కొంచెం చనిపోవడం వల్ల మేము మధ్యలో 4 మంత్స్ గ్యాప్ పెట్టినాము. లాస్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మా సారు నేను ఇద్దరం కలిసి బిజినెస్ బిల్డ్ చేస్తాము. 22,000 వస్తుంది ఇద్దరికి కలిపి. కంపల్సరీ ఇందులో ఇన్కమ్ అనేది పెరుగుతుంది లీడర్స్. ఫ్రాడ్ కానీ అలా చెప్తారు కదా చాలామంది, ఇన్కమ్ రాదు, ఏమి రాదు, ఉట్టిగా అట్లా టైంపాస్ బిజినెస్, టైంపాస్కు చెప్తారు అని చాలామంది బయట అంటారు కదా. అట్లాంటి వాళ్ళకి ఈ వీడియో చూపించండి ఖచ్చితంగా.
మా కళ్ళ ముందర సక్సెస్ అయ్యిండ్రు మా లీడర్స్. ఎగ్జాంపుల్ మా లీడర్సే కాబట్టి మేము ఇందులో మా లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి వచ్చినాము. మీ లైఫ్ని కూడా చేంజ్ చేసుకోవాలని ఉంటే కంపల్సరీ వెస్టీజ్లో జాయిన్ అవ్వండి. మీకు ఎవరైతే ఈ వీడియో పంపిస్తుండ్రో వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి జాయిన్ అయ్యి మంచి మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి. Thank you leaders, wish you wealth.